జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చినట్లుగా సమన్లు ఇస్తే తప్పు గానీ చాక్లెట్ ఇస్తే తప్పే ఉంది సార్. పిలిచారు, ఇన్విటేషన్ ఇచ్చారు, రాలేదు.
ఎవరో ఎంప్లాయీ తోటి పంపిస్తే ఒక సీఎం స్థాయి వ్యక్తి వస్తారా అన్నది వాళ్ళ పాయింట్.
ఎంప్లాయ్ తోటి కాకుండా ప్రధానమంత్రిని వచ్చి ఇవ్వమంటారా సార్? ఆడ యలహంక ప్యాలెస్ కి వెళ్ళి ఇవ్వాలి, ఇక్కడ తాడేపల్లి ప్యాలెస్ లో ఉన్నారు నీ ఎలా?
మీకంటే ఇన్విటేషన్ అవసరంలా. దేవాంశు డ్రైవర్ ఫోన్ చేసినా కూడా, దేవాంశ్ ఫోన్ చేశాడు రమ్మని చెప్పి వాళ్ళ డ్రైవర్ వెళ్ళినా మీరు వస్తారు. పవన్ కళ్యాణ్ వెళ్తాడు ఇంటికి, ఎందుకంటే మీకు అలవాటే కట్టాలి, ఊడిగం చేయటం, ఆ తెలుగుదేశానికి బానిసత్వంగా బతకడం మీకు అలవాటు, అది అలవాటు అయిపోయింది. ఏమన్నా చాక్లెట్ ఇస్తే సమన్లు ఏమన్నా ఇచ్చారా అంది. ఏమంత తల పొగరెక్కి ఉన్నారా? నేను కూడా అనొచ్చు కదా, ఒకళ్ళని పెళ్లి చేసుకొని విడాకులు లేకుండా ఇంకోళ్ళకన్నా కాపురం చేస్తే తప్పగా నేను కూడా మాట్లాడచ్చు కదా. సమన్లు గిమన్లు ఏం ఏం తమాషాలు ఉందా లేకపోతే మీకు నోటికే వేస్తే మాట్లాడటానికి?
మాట్లాడాలి. ఐదేళ్ల పాటు ఇట్లాంటి మాటలు మాట్లాడితేనే పదకొండుతో కొట్టారు పళ్ళు ఊడేటట్టు.
అవును అవును, మన రెండు చోట్ల భీమవరంలో ఈ చంప, భీమవరంలో ఈ చంప, లేదంటే ఆహా కాదు గాజువాకలో ఆ చంప, అందుకని వాయించారు. ఏదైనా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుకోవచ్చు, నేను మహిళ కాబట్టి అంటే ఇక్కడ కుదరదు డిబేట్లు. బేకలు బేకలు ఇయ్యా డిబేట్లు. అమరావతిని ఆయన తెలుగుదేశం ఆయన చంపేశాం.